ముత్తుకూరు మండలంలో మంచి టీం దొరికిందని, ఇక అభివృద్ధి పరుగులు పెడిస్తానని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆయన ముత్తుకూరులో అన్నా క్యాంటీన్ కు శంకుస్థాపన చేశారు. ఈ అన్నా క్యాంటీన్ 65 లక్షల రూపాయలతో శంకుస్థాపన చేపట్టినట్టు ఆయన పేర్కొన్నారు. ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, ఎంఈఓలు తదితర అధికారులంతా మంచి టీమే దొరికిందని, గత ప్రభుత్వంలో చేసిన అనేక అక్రమాలు సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
ముత్తుకూరులో అన్నా క్యాంటీన్ శంకుస్థాపన చేశాం 65 లక్షల రూపాయలతో. 5 రూపాయలకి భోజనం. ఇక్కడ ఒక సెంటర్ ఇచ్చారు, పొదలకూరు, ముత్తుకూరు రెండు ఉన్నాయి. గతంలో ఆయన జగనన్న వచ్చి అన్నీ ఎత్తేసాడు. ఇప్పుడు ముందు ఫస్ట్ ఒక సెంటర్ మనకి ఇచ్చారు, అది ముత్తుకూరులో పెట్టాము. ఎందుకంటే ఇక్కడ లేబర్ ఎక్కువ, పరిశ్రమలు ఎక్కువ, వాళ్ళు కూలీలు ఎక్కువ. అటువంటి వాళ్ళకి మధ్యాహ్నం భోజనం ఇవన్నీ పనికొస్తుందని చెప్పేసి పెట్టాము. 5 రూపాయలకే భోజనం. మీ అందరూ తెలుసు, అక్కడ డిఎంకే, ఏడిఎంకే, డిఎంకే పెట్టింది ఏడిఎంకే చేయదు, ఏడిఎంకే చేసింది డిఎంకే చేయదు. అన్న ఆయన అమ్మా క్యాంటీన్ అంటే జయలలిత పేరుతో ఉంటే స్టాలిన్ ముఖ్యమంత్రి కాగానే ఆ ఫ్లెక్సీలన్నీ చించేసేస్తే వాళ్ళని మందలిచ్చి ఏడిఎంకే సొంత పార్టీ వాళ్ళని మందలిచ్చి అమ్మ క్యాంటీన్లు కంటిన్యూ చేశాడు స్టాలిన్ ముఖ్యమంత్రి. ఇక్కడ ఈయన మధ్యాహ్నం నేను పేదోళ్ళ కోసం బతుకుతానని 5 రూపాయలకి భోజనం, 5 రూపాయలకి రాత్రి భోజనం పెట్టేది ఎత్తేసేసాడు పెద్ద మనిషి. వాళ్ళని దత్తత తీసుకోండి అన్నాం, సాయంత్రం మీటింగ్ పెట్టాం. నేను ఎందుకు స్పెషల్గా గిరిజనులను కాన్సన్ట్రేట్ చేస్తున్నామంటే వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. సంక్షేమ పథకాలు అందటం లేదు, ఉండేదానికి నిలవ నీడ లేదు. మన పోయి చూసాం, బ్రహ్మదేవం కట్ట మీద చూసాం. ఇప్పుడు ఒక గిరిజన కాలనీ చూడడానికి పోతున్నాం, వీధి గిరిజన కాలనీకి పోతున్నాం. మీరు వచ్చి చూడండి, కడుపు తరుక్కుపోద్ది. అందుకని సాయంత్రం ఆ కంపెనీలందరికీ అట్లీస్ట్ ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క గిరిజన వాడ తీసుకోండి, దత్తత తీసుకోండి, వాళ్ళ జీవితాల్లో కొంత మార్పులు వస్తాయని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఆ వైపు ప్రయత్నం చేస్తున్నాం. ఏమంటానంటే లాస్ట్ గవర్నమెంట్లో అసలు ఏం చేశారో తెలీదు. గిరిజనుల ఇళ్ళు కడితే ఆ ఇళ్ళు కూలిపోతాయి, పగలగొట్టేస్తే ఆ డబ్బు రాదు, ఇది చేస్తే ఆ ఇల్లు నిలవదు. ఇటువంటి పరిస్థితులకి కారణం ఎవరు? ఎవరు నిన్ను 2 సార్లు గెలిపించింది? ఎవరి కారణంతో ఎమ్మెల్యే అయినావు, మంత్రి అయినావు? కానీ వాళ్ళ బతుకులు కుప్ప కూలిపోయినాయి కదా. ఏ రోజైనా నువ్వు సిఎస్ఆర్ ఫండ్ గురించి ప్రయత్నం చేసావా? ఇప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు మేము ప్రయత్నం చేస్తున్నానే, నువ్వు చేసావా? ఆ ప్రయత్నమే లేదుగా. నువ్వు చేసింది ఏంటి? మొత్తం ల్యాండ్ రికార్డులు మార్చడం, ఆ పేదోళ్ల భూముల రికార్డులు మార్చి నువ్వు నీ మనుషులు సొంతం చేసుకోండి. ఈ దుర్మార్గాలకే కదా మీరు తెరలేపింది. దురదృష్టం ఏదేమైనా ఇప్పుడు మంచి టీం మాకు దొరికింది. అఫీషియల్స్ కూడా తహసీల్దార్లు, ఎండిఓలు, ఎంఈఓలు అందరూ మంచి టీం దొరికింది. సర్వేపల్లి నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో దురదృష్టమైన సంఘటనలు ఏం జరిగినాయో వాటన్నిటిని రెక్టిఫై చేసి ప్రజలకు న్యాయం చేసడానికి ప్రయత్నం చేస్తాం.